జై మార్కండేయ.
నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజు పంచాంగం. ఆదివారం 5 అక్టోబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, అశ్వయుజమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 10 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 58 నిమిషములకు. తిథి త్రయోదశి మధ్యాహ్నం 2 గంటల 59 నిమిషముల వరకు. తదుపరి చతుర్దశి. వారం భానువారం. నక్షత్రం శతభిష ఉదయం 7 గంటల 51 నిమిషం వరకు. తదుపరి పూర్వభాద్ర రేపు ఉదయం 6 గంటల 16 నిమిషం వరకు. యోగం గండ సాయంత్రం 4 గంటల 26 నిమిషముల వరకు. తదుపరి వృద్ధి. కరణం తైతుల మధ్యాహ్నం 2 గంటల 59 నిమిషముల వరకు. తదుపరి గరజి రాత్రి 1 గంట 44 నిమిషముల వరకు. తదుపరి వరిజ. వర్జ్యం మధ్యాహ్నం 1 గంట 57 నిమిషముల నుండి మధ్యాహ్నం 3 గంటల 26 నిమిషముల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4 గంటల 23 నిమిషముల నుండి సాయంత్రం 5 గంటల 10 నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం 4 గంటల 29 నిమిషం నుండి సాయంత్రం 5 గంటల 58 నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల 4 నిమిషముల నుండి మధ్యాహ్నం 1 గంట 32 నిమిషముల వరకు. గుళికాకాలం మధ్యాహ్నం 3 గంటల 1 నిమిషం నుండి సాయంత్రం 4 గంటల 29 నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 34 నిమిషం నుండి తెల్లవారుజామున 5 గంటల 22 నిమిషముల వరకు. అమృత గడియలు రాత్రి 10 గంటల 50 నిమిషం నుండి రాత్రి 12 గంటల 19 నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 40 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 28 నిమిషముల వరకు. ఈరోజు రాశి ఫలితాలు. ఆదివారం 5 అక్టోబర్ 2025. మేషరాశి. చేపట్టిన పనులు ముందుకు సాగక నిరాశ చెందుతారు. వృధా ఖర్చులు పెరుగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు సూచనలు ఉన్నవి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వ్యాపార ఉద్యోగాలు నత్తనడకన సాగుతాయి. వృషభ రాశి. సంఘంలో పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. చేపట్టిన పనుల్లో పురోగతి సాధిస్తారు. మిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగుతాయి. ఇతరులకు సహాయం అందిస్తారు. మీనరాశి. చేపట్టిన వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. ముఖ్యమైన నిర్ణయాల్లో తొందరపాటు నిర్ణయాలు ఇబ్బంది కలిగిస్తాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. వ్యాపార ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహాలు అందుతాయి. సంతాన విద్యా విషయాలు అనుకూలిస్తాయి. కర్కాటక రాశి. చేపట్టిన పనుల్లో ప్రతిబంధకాలు తప్పవు. రుణదాతల నుండి ఒత్తిడి పెరుగుతుంది. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. వ్యాపారాలు ఉద్యోగాలు నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. బంధుమిత్రులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. సింహరాశి. ముఖ్యమైన వ్యవహారాలు ముందుకు సాగక చికాకులు పెరుగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. చేపట్టిన పనుల్లో శ్రమాధిక్యతగా ఉంటుంది.
సోదరులతో కలహ సూచనలు ఉన్నవి. వ్యాపారాలు ఉద్యోగాలలో కొంత గందరగోళం ఉంటుంది. కన్యారాశి నూతన మిత్రుల పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. దూర బంధువుల నుండి శుభ ఆహ్వానాలు అందుతాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్థిరాస్తి కొనుగోలు ఆటంకాలు తొలగుతాయి. వ్యాపారాలు ఉద్యోగాలలో అనుకూలిస్తాయి. తులారాశి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఇంటా బయట ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు ఉద్యోగాలలో అధికారులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. వృశ్చిక రాశి వ్యయప్రయాసాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. బంధువులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది తప్పదు. ప్రయాణాలలో మార్గ అవరోధాలు కలుగుతాయి. దైవ కార్యక్రమాల్లో పాల్గొనడం, వ్యాపారాలు కొంత మందగిస్తాయి. ధనస్సు రాశి ఆర్థిక లావాదేవీలు నిరుత్సాహపరుస్తాయి. దూర బంధువులతో వివాదాలు కలుగుతాయి. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. మిత్రులతో దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో కొద్దిపాటి చికాకులు తప్పవు. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. మకర రాశి నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. విద్యార్థుల పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. వ్యాపారాలు ఉద్యోగాలు మరింత ఉత్సాహవంతంగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. కుంభరాశి ముఖ్యమైన వ్యవహారాలలో అవాంతరాలు తప్పవు. ఆకస్మిక ప్రయాణాల సూచనలు ఉన్నవి. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయాలి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపారాలు ఉద్యోగాలలో ఊహించిన సమస్యలు చోటు చేసుకుంటాయి. మీనరాశి చేపట్టిన పనులను మరింత ఉత్సాహంగా పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. కుటుంబ వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆప్తుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. స్థిరాస్తి క్రయ విక్రయ లాభాలు అందుతాయి. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మంత్రం ఓం సూర్యాయ నమః. ఈ మంత్రాన్ని జపించడం వలన ఆరోగ్యం, కీర్తి, ఐశ్వర్యం, పితృకర్మ రుణాలను సిద్ధిస్తాయి.
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ శుభములనొసగే తండ్రి శుభములనొసగే దేవ శుభములు కోరుమయ స్వామి విజయములు సగుమయ.